Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారో సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇరవై వేల రూపాయల్లో భాగంగా మనకు మొదటి విడత పైసలు అయితే విడుదల చేస్తున్నారనమాట. మొదటి విడత డబ్బుల కింద మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ తొమ్మిది వేల రూపాయల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఆ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా అనమాట. రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదలవుతుందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోను ఇంకా చాలా మందికి షేర్ చేయండి, పక్కనే షేర్ బటన్ అనేది షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తప్పకుండా మీ ఛానల్ మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటి విడతగా మనకు ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు, ఇక పీఎం కిసాన్ కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలను ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.